Yeah hi hello welcome to our channel. ఈరోజు మనతో పాటు shekar basha గారు ఉన్నారు. ఇప్పుడే బిగ్ బాస్ నుంచి ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చారు. సో ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో నమస్తే అన్న, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా, బాగున్నాను.
సో ఫస్ట్ బేబీ బాయ్ అన్నీ అనౌన్స్ చేసినప్పుడు నాగార్జున గారు ఎలా అనిపించింది?
చాలా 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 హ్యాపీగా అనిపించింది. మీ అందరి బ్లెస్సింగ్స్ నిజంగా తనకి తల్లి బిడ్డకి సేఫ్గా ఉండడం happy.
And before Bigg Boss, after Bigg Boss మేము ఆల్రెడీ మేము చూసేసాము తేడా, అసలు shekar basha ఎలా వెళ్ళారు లోపలికి, ఎలా బయటకు వచ్చారు అని. సో ఎలా అనిపిస్తుంది?
Okay okay angry young man చూసి ఒక నాటీ బాయ్ని చూసారు తర్వాత లోపల, అంతేనా? సో అది యాక్చువల్గా నేను ఇది అలా జరిగింది అంతే. ఇప్పుడు ఈ మీరు ఇక్కడికి బిగ్ బాస్కి వెళ్ళక ముందు మీరు చూసిన నన్ను ఒక యాభై రోజులు చూసి ఉంటారు. బట్ ఆ యాభై రోజులకు ముందు ఒక పద్దెనిమిది ఏళ్ళు నేను ఇదే, కాకపోతే అది సరిగ్గా నోటీస్ చేయలేదు. ఇప్పుడు బిగ్ బాస్ బాగా అన్ని కెమెరాలతో గట్టిగా చూపించాడు, ఇగో వీడంటే ఇది అని.
ఫస్ట్ ఏవైతే ఉన్నాయో కుళ్ళు జోక్స్ వద్దు అన్న వాళ్ళు మళ్ళీ ఈ వారం మిస్ అయ్యారు అని చెప్పారు.
ఆ కుళ్ళు జోక్, మీరు కుళ్ళు జోక్ అంటే నాకు తక్కువ ఇది వచ్చిందో రాలేదో, ఇప్పుడు ఎన్నో జోకులు పడ్డాయి అక్కడ. మీకు సరదా ఒకటి చెప్తాను, ఇది వచ్చిందో రాదో చెప్పండి మీరు చూసిన వాళ్ళు ఎవరన్నా సరే దయచేసి. ఒక బిల్డింగ్ని కూల్చేయాలంటే బయట నుంచి బుల్డోజర్లు తీసుకొచ్చి చేయక్కర్లా, లోపల ఫుల్ ఏసీ పెడితే కూడా అవుతుందట.
రాలేదు బయటికి, రాలేదు బయటికి.
కాదు, ఒక బిల్డింగ్ని కూలగొట్టేయాలంటే బయట నుంచి బుల్డోజర్లు తీసుకొచ్చి ఏసీ తొక్కేయక్కర్లేదట, లోపల నుంచే చేయొచ్చుట. లోపల ఫుల్ ఏసీలు పెట్టేస్తే బిల్డింగ్ని కూల్ చేసినట్టే కదా.
అబ్బా
ఈ జోక్ చెప్పాను, అది బయటకు వచ్చిందా లేదా అని. అది కూడా ఏదో టాపిక్లో వచ్చింది, ఇట్లా బిల్డింగ్లు కూలగొట్టేస్తున్నారు అది అని.
రాలేదు
సో ఇలాంటివి చాలా చాలా రాలేదని నేను బయటకు వచ్చిన తర్వాత తెలుసుకుని చాలా
రాలేదు బాధపడ్డాను.
కూలబడ్డాను.
Okay, who is the fake contestant and who is the genuine contestant?
అదేమా సోనియా, జెన్యున్ నబీల్ అనిపిస్తుంది.
Okay, Sonia and Vishnupriya మధ్యన ఏదైతే జరిగిందో అది ఇప్పటికీ సోనియా బిహేవియర్ అనేది మారలేదని మాకు అనిపిస్తుంది. సో అంటే నాగార్జున గారు నిన్న ఎపిసోడ్లో చెప్పిన తర్వాత ఏమైనా వచ్చి సారీ చెప్పడం అలాంటిది ఏమైనా జరిగింది?
లేదు, జరగలేదు.
ఎవరికి టైటిల్ వస్తుంది అనుకుంటున్నారు?
సీత,
ఓకే, టాప్ ఫైవ్లో ఎవరైనా ఎవరు ఉంటారు అనుకుంటే మీరేం చెప్తారు?
విష్ణుప్రియ, ఇంకా నబీల్ ఉండొచ్చు.
Thank you అన్న, and congrats for the baby boy and all the best.